కార్యక్రమానికి పునఃస్వాగతం. ఇప్పుడు వినండి ఆయతనం కథ చదివిన వారు శ్రీ ఎన్.సి దాస్.
Professor Shankar Narayana Osmania university గణిత శాస్త్ర విభాగంలో ఆచార్యులు. స్వయం ప్రతిభతో అంచెలంచెలుగా పదవి పొందారు. Indo American educational cultural exchange కార్యక్రమంలో అమెరికాలో పర్యటించే అవకాశం వచ్చింది. ఎన్నో పర్యాయాలు అవకాశం వచ్చినా చివరి నిమిషంలో ఏదో ఒక కారణంతో ఆగిపోయేది. అక్కడ అమెరికా ఎయిర్పోర్ట్లో దిగే వరకు నమ్మకం కుదరలేదు. చిరకాల కోరిక తీరడం ఎంతో ఆనందాన్నిచ్చిన క్షణంలో తన భార్య కూడా తోడుగా ఉంటే బాగుండేదనిపించింది. ఆమె అనారోగ్యం వలన రావటం కుదరలేదు. ఎయిర్పోర్టుకు రిసీవ్ చేసుకోవటానికి సహోద్యోగి కుమారుడు డాక్టర్ రవికిరణ్ వచ్చారు. ఆయన సెయింట్ లూకాస్ హాస్పిటల్లో వైద్య నిపుణుడు. ప్రపంచ ప్రసిద్ధమైన రైస్ యూనివర్సిటీలో విజ్ఞాన వినిమయ కార్యక్రమం ప్రొఫెసర్ విలియం ఫ్రాలే ఆధ్వర్యంలో ఏర్పాటయింది. డాక్టర్ రవికిరణ్ గారి ఇల్లు రైస్ యూనివర్సిటీ సమీపంలోనే, జార్జ్ హెర్మన్ పార్కుకు కొంచెం దూరంలో ఉంది. ప్రొఫెసర్ శంకర్ నారాయణ తాత్కాలిక బస వారింట్లోనే. ఇంటి చుట్టూ పెద్ద పెద్ద చెట్లు శిశిర ఋతుఛాయలు రంగులు మార్చుకునే ఆకుల సంరంభంలో కనబడుతున్నాయి. పెద్ద చెట్లను చుట్టిన హిమావృత సుందర దృశ్యం మనోహరంగా ఉంది. ఇంట్లోకి ప్రవేశించగానే అందరూ సాదరంగా ఆహ్వానిస్తూ తమను తాము పరిచయం చేసుకున్నారు. ఉదయాన్నే తన పని పూర్తి చేసుకుని శంకరనారాయణ తన ప్రోగ్రాం పేపర్లు చూసుకుంటున్నాడు. పూజగదిలోంచి చక్కటి మంత్రోచ్చారణ వినపడుతోంది. శంకరనారాయణ లేచి వెళ్లి పూజగది చూసొచ్చాడు. చక్కటి అలంకరణతో ఆకర్షణీయంగా ఉంది. డాక్టర్ రవికిరణ్ దినచర్య ఉదయాత్పూర్వమే సంధ్యావందనం, నమక చమక పారాయణ, స్ఫుటంగా మంత్రోచ్చారణ ఆశ్చర్యం కలిగించింది శంకరనారాయణకు. తన చిన్నప్పటి వైదికాచారాల గతం మెదిలింది. కుటుంబంలో ప్రతివారు వేదము, శ్రౌతము, స్మార్తము, జ్యోతిష్శాస్త్రము, మంత్రశాస్త్రము క్షుణ్ణంగా నేర్చుకుని యజ్ఞయాగాదులు జరిపించేందుకు అర్హులై ఉండేవారు. కొందరు శ్రీ విద్యోపాసకులు, పాదుకాంత దీక్షాపరులై ఉండేవారు. గురుకులవాసాలలో చదువులు, గృహస్థుల ఇళ్లల్లో వారాల భోజనం, నమ్రతతో కూడిన విద్యాభ్యాసం ఉండేది. కొన్ని గురుకులాలలో మాధుకర వృత్తి ఉండేది. వైదిక విద్యల ప్రావీణ్యం శంకరనారాయణ గారింట్లో తరతరాలుగా వస్తున్నది. శంకరనారాయణ తండ్రి గారికి ఎనిమిది ఎకరాల సేద్యపు భూమి ఉండేది. కొంత పురి కట్టించి ధాన్యం నిలువ చేసేవారు. ఆచార వ్యవహారాలు, ఆహార నియమాలు సంప్రదాయంగా ఉండేవి. స్వధర్మనిష్ట, స్వధర్మ ప్రబోధ నిత్య నైమిత్తికాలు.
పంచాంగ గణికంలో ప్రసిద్ధులు కుటుంబంలో ఉండేవారు. చిన్నప్పటినుంచి తన ప్రవృత్తికి విరుద్ధంగా పెద్దల ఒత్తిడి ఉండటంతో శంకరనారాయణలో ప్రతిఘటన మొదలయి సంప్రదాయ విరుద్ధంగా ఆలోచిస్తూ ప్రవర్తించేవాడు. దీనికి తోడు పట్టణం నుంచి తరచూ వచ్చే మేనమామ ప్రబోధనలు మార్పులకు నాంది పలికాయి. సంహిత బ్రాహ్మణాలు, ఉపనిషత్తులు మనల్ని శతాబ్దాల వెనక్కు నెట్టివేస్తున్నాయనే వాదన శంకరనారాయణ మనస్సులో బలీయంగా నాటుకుంది. మేనమామ కొన్ని కొన్ని సంఘటనల్ని ఉదహరించి ఆకర్షణీయంగా చెప్పేవాడు. మేనమామ కోర్టు వ్యవహారాల్లో అందివేసిన చేయి. పెద్ద పెద్ద దొరల పరిచయంతో వారి ఆచార వ్యవహారాల ప్రభావం ఆయనపై ఉండేది. ఇంటిలో తన మేనమామ తండ్రిగారి మధ్య జరిగిన సంభాషణలు, వాదోపవాదాలు సంప్రదాయ చదువులకు భిన్నంగా ఉండేందుకు దోహదం చేశాయి. అమ్మ మద్దతు తోడై మిడిల్ స్కూల్లో ఇంగ్లీషు చదువుకునేందుకు వీలైంది. సంప్రదాయ బంధాల్ని తప్పించుకున్నందుకు చిన్నతనంలోనే భావస్వేచ్ఛ పొందటం గొప్ప గర్వంగా ఉండేది. పట్టణ నాగరికత చాలామంది విద్యార్థికులపై కొత్త కొత్త సంప్రదాయక ప్రభావాల్ని చూపాయి. కొత్త వెలుగులలో, కొత్త బాటల్లో జీవన దృక్పథం మారింది. ఉద్యోగ అవకాశాల మోజు స్వధర్మనిష్ఠులను కూడా తమ తమ పిల్లల్ని ఇంగ్లీషు చదువుల్లో ప్రవేశపెట్టేట్లు చేసింది. శతాబ్దాల మహమ్మదీయ పరిపాలన తేలని మార్పులు నూరు నూట యాభై సంవత్సరాల ఇంగ్లీషు పరిపాలన గణనీయమైన మార్పుల్ని తెచ్చిపెట్టింది. శంకరనారాయణపై మేనమామ ప్రాబల్యం క్రమంగా పెరిగింది. ఆయన చొరవతో ఇంగ్లీషు చదువు ఒరవడి వేగం పుంజుకుంది. పట్టణంలో ఒక కుటుంబం, పల్లెటూరులో ఒక కుటుంబం వెరసి రెండు కుటుంబాల ఆర్థిక భారం కనిపించకుండానే సమష్టి కుటుంబంపై పడింది. ఉద్యోగ అవకాశాలు విస్తృతంగా ఉంటాయనే ఊహ ఆర్థిక భారాన్ని లెక్క చేయలేదు. కాలేజీ, యూనివర్సిటీల్లో చదువులు పూర్తి చేసుకుని పట్టణంలో స్థిరపడటంతో గ్రామంలోని సేద్య భూములు చేతులు మారాయి. ఆర్థికలేమి కుటుంబాన్ని చుట్టుముట్టింది. తన ఉద్యోగ బాధ్యతలు, పిల్లల చదువులతో తీరుబాటు లేని జీవితం. ఆర్థికంగా కుదుటపడి నవీన నాగరికతతో తను అనుకున్న రీతిలో జీవితంలో ఎదిగి ఇప్పుడు అమెరికాలో పరిశోధనలకై రావటం జరిగింది. రవి, ఇక్కడ ఇంతగా పూజాధికాలు చేస్తున్నావు? రవికిరణ్ పూజ పూర్తి చేసుకుని వచ్చాక బ్రేక్ఫాస్ట్ చేస్తూ అడిగాడు శంకర్నారాయణ. అనువంశిక గుణాలు ఒక పట్టాన వదలవు కదండి, నవ్వుతూ తేలికగా సమాధానం చెప్పాడు రవి. మానవీయ స్పర్శతో కూడిన ఆచారాల్ని, ఆరోగ్యకరమైన సంప్రదాయాల్ని ఆచరించడం కాలాతీతం కాదు కదా అండి, రవి చాలా సౌమ్యంగా అన్నాడు. సంభాషణ కొంచెం సీరియస్గా మారింది. ఆర్థికమైన మద్దతు లేకుండానే సంస్కృతి సంప్రదాయాలు నిలుస్తాయా? కళ్ళు ఎగరేసి వింతగా అడిగాడు శంకర్నారాయణ.
కుటుంబాలు చిన్నాభిన్నమైన ఆర్థిక మద్దతు లేకపోవడం వల్లనే. అట్లా అని అదే ధ్యాసలు ఆర్థిక వనరుల సమీకరణే జరుగుతూ ఉంటే నిశ్చయంగా మనది కాని సంస్కృతిని పొందటం జరుగుతుంది. అదే ఇప్పుడు జరుగుతున్నది. జరిగినది అదే. స్వావలంబనతో కూడిన మెలకువ అవసరం. అసలు సంప్రదాయానికి ఆర్థిక మద్దతు అవసరం లేదు. ఆచారాలు మాత్రమే అవసరం. రవి సమాధానం తృప్తి కలిగించలేదు. ప్రపంచీకరణ సాంకేతిక ప్రవృత్తికి ఆధారం. కమ్యూనికేషన్, రవాణా రంగాలలో విప్లవాత్మక మార్పులు వచ్చాయి. మనుషుల ఆలోచనా పరిధిని పెంచాయి. ఆలోచనా ధోరణిని మార్చాయి. మరి గొప్ప మార్పు కాదా? అయితే జరిగిందేమిటి? వరుసగా వచ్చిన సాంకేతిక విప్లవాల ఫలితాలు మేలుతో పాటు కీడు చేశాయి. పారిశ్రామీకరణ విప్లవం ప్రకృతి సంపద మీద దారుణమైన దాడి పెంచింది. పారిశ్రామీకరణ కాలుష్యాన్ని, ఆరోగ్య సమస్యల్ని తెచ్చాయి. సమాజ పరిణామంలో ఇటువంటివి తప్పవు, భరించాలి మరి. వస్తు వ్యామోహం, కృత్రిమ ఉపకరణాలతో మన సాంస్కృతిక సంపద నిర్వీర్యమవుతోంది. పలహారం పూర్తి చేసుకుని టైం చూసుకున్నారు. ఇంకా గంటన్నర వ్యవధి ఉందనుకుని, అయితే ఆధునికత నిన్నేమీ మార్చలేదు. ఆశ్చర్యం. రవి భుజాన్ని తట్టాడు శంకర్నారాయణ. నా చిన్నప్పటి సంగతి మీకు చెప్తాను. నేను మెడిసిన్ కోర్సు చేసే రోజుల్లో సెలవులకు మా ఊరు వెళ్ళాను. మా ఊరు ధర్మపురి, కరీంనగర్ జిల్లాలో గోదావరి తీరస్థ యోగ నరసింహ క్షేత్రం. సెలవులకు వెళ్ళినప్పుడు పెద్దవారింట్లో ఎవరూ లేనందున యాయవారానికి వెళ్లడం తప్పనిసరి. యాయవారం అంటే గృహస్థుల ఇంటిలో ధాన్యాన్ని దానంగా స్వీకరించే విధానం. యాయవార ఆచారం మా ఇంట ఉంది. యాయవారం ద్వారా వచ్చిన ధాన్యం వస్తు సముదాయంతోనే అతిథి అభ్యాగతులకు ఆహార వినిమయం మా ఇంట ఆచారం. ఒక గృహస్థు ఇంటికి వెళ్లి గడప ముందు నించుని యజ్ఞేశ్వరాయ నమః అని పలకరించడంతోనే డెబ్బై సంవత్సరాల పెద్దావిడ వచ్చి నా పాదాలపై పూలు ఉంచి నమస్కరించి ధాన్యదానం చేసింది. ఈ సంఘటన నా మనోసంకల్పాన్ని దృఢతరం చేసింది. అంటే అదే గొప్పగా భావించాలా? జీవితానికి అదే పరమావధ? మూఢభక్తి కావచ్చు కదా? కాదు, సంస్కార ఔన్నత్యం. వ్యక్తికి కాక గుణధర్మానికి పూజ. మనల్ని మనం విస్మరించుకుంటూ, మనల్ని మనం విమర్శించుకుంటూ, సంప్రదాయ పద్ధతుల్ని అర్థం చేసుకునే ప్రయత్నం చేయకుండానే ఏవో ప్రభావాలతో, ప్రలోభాలతో ధ్వంసం చేసుకుంటున్నాం. చైనీయులు వారి వారి సంప్రదాయ విలువల్ని కాపాడుకుంటూ ఆధునికతతో ముందుకు సాగుతున్నారు.
టైం చూసుకుని లేచి బయలుదేరారు. రైస్ యూనివర్సిటీ కాన్ఫరెన్స్ హాల్ వద్ద దించి వెళ్లాడు. ప్రొఫెసర్ ఫ్రాలే సాదరంగా ఆహ్వానించి తీసుకువెళ్లాడు. తాము చేయబోయే ప్రాజెక్ట్ స్వరూప స్వభావాల్ని వివరించాడు. వేదాల్లో గణిత విజ్ఞానం, వేదిక్ మ్యాథమెటిక్స్ మీద పరిశోధన అంశంగా నిర్ణయించినట్లు ప్రకటించారు. ప్రపంచానికి సున్నా విలువను తెలియజేసింది భారతీయులే. భారతీయ తాత్వికతను ఆ దేశాన్ని పాలించిన విదేశీ ప్రభుత్వాలు పథకం ప్రకారం ధ్వంసం చేశాయి, వక్రీకరించి అవహేళన చేశాయి. ఎన్నో పరిశోధనల ఫలితంగా వేదాలలోని విషయాలు ఇప్పటికీ ఆశ్చర్యం కొలిపి విజ్ఞానాత్మకంగా ఉన్నాయి. అంకశ్రేణుల వ్యాపకత రహస్యాలు పరిశోధించేందుకు గణితంతో ఆగమ పరిచయం ఉన్న ప్రొఫెసర్ శంకర్నారాయణ గారితో అవకాశం లభించింది. ప్రొఫెసర్ ఫ్రాలే సభికులకు ప్రొఫెసర్ శంకర్నారాయణను పరిచయం చేశారు. శంకర్నారాయణ అభివాదం చేసి కూర్చున్నారు. ఉజ్జయినీ పండితుడు కణకుడు హిందూ గణాంక వివరాలను ఏడవ శతాబ్దంలో అరేబియాకు చేరవేసిన చారిత్రక విషయాల్ని ప్రపంచానికి జీరో ప్రాధాన్యత భారతీయులు తెలియజేయడంపై ప్రొఫెసర్ హాల్ స్టేట్ ఉపన్యాస భాగాల్ని ఉటంకిస్తూ వేదవాంగ్మయ అధ్యయనం శాస్త్రజ్ఞుల ముందు ఉందని ప్రొఫెసర్ శంకర్నారాయణ ఆధ్వర్యం వహిస్తారని ప్రకటించారు ప్రొఫెసర్ ఫ్రాలే. వైదిక విద్యల కుటుంబం నుంచి వచ్చాను. ప్రాచీన సంస్కృతి ప్రభావాల నుంచి ఆధునిక విద్యతో అనుబంధం ఏర్పడింది. అమెరికా వచ్చి తిరిగి ప్రిమిటివ్ స్టేట్ వెళ్లే పరిస్థితి వచ్చింది. అంతా దైవ సంకల్పం క్లుప్తంగా ముగించాడు శంకర్నారాయణ. శుభాకాంక్షలతో కరతాళ ధ్వనులతో సమావేశం ముగిసింది. ప్రొఫెసర్ ఫ్రాలే శంకరనారాయణను తన చేంబర్లోనికి తీసుకువెళ్లాడు. అంత ప్రామాణికమైన అంశాలు వేదాల్లో ఉన్నాయని ఎందుకు అనుకుంటున్నారు? నేరుగా ప్రశ్నించాడు శంకర్నారాయణ. పంతొమ్మిది వందల యాభై రెండులో నాగ్పూర్ యూనివర్సిటీలో కాన్వొకేషన్ హాల్లో గణిత శాస్త్రజ్ఞ పరిషత్ సభలు జరిగాయి. ఆనాడు జగద్గురు శంకరాచార్య వారు వేదాల్లో గణిత విజ్ఞానం గురించిన ఉపన్యాసం అందర్నీ సంభ్రమాశ్చర్యంలో ముంచేసింది. డాక్టరేట్ చేస్తూ పాల్గొన్నాను. ఆయన ఉపన్యాసం అనేక విశ్వవిద్యాలయాలలో గొప్ప చర్చనీయాంశమైంది. అప్పటి నుంచి నాకు ఆసక్తి మొదలైంది. ఉస్మానియా యూనివర్సిటీ ఎండోమెంట్స్ ఉపన్యాసాలకు వెళ్లినప్పుడు ధర్మపురి గ్రామాన్ని దర్శించడం జరిగింది. నరసయ్య ఘనాపాటి, నరహరి ఘనాపాటి, కపిలేశ్వరపురంలో చైనులు గంగాధర్ శర్మ, నరసింహ చైనులు గారితో చర్చించడం జరిగింది. కదినవా టాదినవా పాదిపంచ యాదృష్ట అంకెలకు అక్షరాలకు సామరస్య రహస్యం వెల్లడి చేశారు. మరి ఇవాల్టికి మీ వల్ల నా ఆశయం నెరవేరబోతోంది, భుజం తట్టారు ఫ్రాలే.
ఊహించని విధంగా నిధులు సమకూర్చే ఈ ప్రాజెక్టుకు ఆధ్వర్యం వహించడం గొప్ప అవకాశం. చిన్నతనంలో వద్దు కూడదు అనుకున్న విషయాలపై పరిశోధన చేయవలసి రావడం ఊహించలేనిది. వేద పండితుడు అనగానే మొదటగా చైనులు గుర్తుకు వస్తారు. శంకరనారాయణ పినతండ్రి కొడుకు, తనకంటే ఐదు సంవత్సరాలు పెద్దయినా చిన్నప్పుడు బాగా కలిసి ఉండేవారు. పట్టణం చదువులకు వెళ్లినా సెలవుల్లో కలుసుకునేవారు. చైనులు తొమ్మిదవ ఏటనే అరణ్యకం పూర్తి చేసుకున్నాడు. ఎక్కడికి బయలుదేరినా వెళ్లేప్పుడు వచ్చేటప్పుడు ఏదో ఒకటి వల్లివేసుకుంటూ అధ్యయనం చేసుకునేవాడు. చక్కటి స్వరం. గురుకుల వాసంతోనే మహాపండితుడై చయనగానాన్ని నియతమైన స్వరం, ఉదాత్తానుదాత్త స్వరితాలతో పద్దెనిమిది వేల రుక్కుల అశ్వినాన్ని కదలకుండా కూచుని ఉచ్చయస్వరంతో గుక్క తిప్పుకోకుండా యాగాన్ని నిర్వహించి చైనులు అందర్నీ ఆశ్చర్యపరిచాడు. గోదావరీ తీరస్థ గ్రామం ధర్మపురి. స్వయం సిద్ధ యోగ నరసింహుడు క్షేత్రదైవం. రెండు వందల బ్రాహ్మణ కుటుంబాలు ఉన్నాయి. అందరూ వేదశ్రౌతాలు నేర్చినవారే. సకృదావృత్తిగా నిత్యం పారాయణ ఉంటుంది. విద్యార్థులలో విద్యా పిపాస, దీక్ష, ఏకాగ్రత, పరమార్థాలు సంతలు చెప్పుకుంటూ రుక్కులు వల్లెవేసుకుంటూ సాధన చేసే దృశ్యాలు ఉండేవి. బయట ఊరి విద్యార్థులకు వారాల ఏర్పాటు, అతిథి అభ్యాగతులకు పణతుల వారి సత్రంలో నిత్యాన్నదానం, ద్రవ్యకాంక్ష లేకుండా వేదాధ్యయనం జరగాలని వేదాధ్యయన పరులకు, విద్యార్థులకు పణతుల కుటుంబీకులు యాయవారం ద్వారా ద్రవ్యం, ధాన్య సామగ్రులు సమీకరించేవారు. ఆర్థిక ఒత్తిడులు లేని విద్యా విధానం గురుకులాలలో ఉండేది. పాశ్చాత్య భావ సమీకరణకు మానసిక పరివర్తన వచ్చే విధంగా భారతీయతను చిన్నాభిన్నం చేసే కుట్రలో భాగంగా సాహిత్య సాంప్రదాయాలపై అనేక రీతుల్లో అన్ని కోణాల నుంచి దాడులు జరిగాయి. వేద సాహిత్యం పట్ల అధ్యయనం కొంత కుంటుపడింది. ధర్మపురి గ్రామంలో కొద్దిపాటి మార్పులే వచ్చాయి. కొన్ని ప్రభుత్వ భవనాలు వెలిశాయి. పాత గ్రామం వీధులు యథాతథం. గ్రామంలో శంకర్నారాయణను ఎవరూ గుర్తించలేదు. తన చిన్నప్పటి వాతావరణానికి ఇప్పటికీ మార్పు తెలుస్తోంది. కాలస్యగ్రహణగతి సర్దిపుచ్చుకున్నాడు శంకర్నారాయణ. చైనులు గారి ఇల్లు గుర్తించడం కొంచెం కష్టమైంది. శంకరనారాయణ ఇంటి ఆవరణలోకి వెళ్లేటప్పటికీ చైనుల వారు అనుష్ఠానం పూర్తి చేసుకుని సూర్య నమస్కారం చేసుకుంటున్నారు. ప్రొఫెసర్ శంకర్నారాయణను చైనుల వారు గుర్తించలేదు.
లక్ష్మీ నరసింహశాస్త్రుల వారి అబ్బాయినని ప్రవర చెప్తేనే గుర్తించారు. ఆనందంతో ఆలింగనం చేసుకుని, ఏమే పెద్దనాన్న కుమారులు శంకరనారాయణ వచ్చారు అని సంతోషంతో కేకవేశారు. విశాలమైన ప్రాంతం, పెద్ద బంగళా ఇల్లు, అగ్రహారీకుల ఆర్భాటం లేవు. అదే ప్రాంగణంలో చిన్న పాకలో ఉంటున్నారు. ముని ఆశ్రమంలా ఉంది కాని ఆర్థికలేమి స్పష్టంగా కనబడుతోంది. ధాన్యం పురికట్టిన ఆనవాళ్లు, గత వైభవ చిహ్నాలు లేవు. చైనులు భార్య పార్వతమ్మ బయటకు వచ్చి పలకరించి ఆభరణ శోభలేని దేవతామూర్తిగా ఉంది. పరామర్శలు పూర్తయినాక పది సంవత్సరాల క్రితం ప్రొఫెసర్ ఫ్రాలే చైనులు గారి మధ్య జరిగిన సంభాషణ వివరాలు ఆయనకు గుర్తుచేసి వచ్చిన కార్యక్రమ వివరాలు వివరిస్తూ శ్రీచక్ర రచనలోని క్షేత్రగణిత రహస్య నిర్ధారణ, జియోమెట్రికల్ సీక్రెట్స్, పంచీకృత సృష్టిలోని అంశాలను, వేదాలలోని గణిత శాస్త్ర విషయాలను సమగ్ర పథకంగా రూపొందించి ప్రపంచానికి ప్రకటించే అవకాశం వచ్చింది. మీ పూర్తి సహకారం అవసరం అని రెండు చేతుల్ని పట్టుకున్నారు. వేదాల్ని అమ్ముకొని జీవించటం చాలా నిర్లిప్తంగా అన్నారు చైనులు. అదేమిటి, గొప్ప అవకాశం వస్తే అట్లా అంటారు విస్తుపోతూ అన్నారు శంకర్నారాయణ. నాచికేత అగ్నియనంలో నవిత్తేన తర్పణీయో మనుష్య, ధనస్వామ్యం లేని ఆచారాలు మానవహితాలు సూక్తంలో అన్నది యజ్వులకు ఆచరణీయం కాదా? ఏమో నాకు తెలియదు. మీ ద్వారా ఈ ప్రాజెక్ట్ పూర్తి కావాలి. మీ ఇంట్లో అలక్ష్మీ స్థితి మారి సంపన్నం కావాలి. అవుతుంది. నా చేతనైనంత ఆర్థిక సహాయం ఏర్పాటు చేయిస్తా. ఈ స్థితిలో మిమ్మల్ని చూడలేకపోతున్నాను. ఇది కళ కాదు కదా. డబ్బులు ఆశించటానికి ధనంతో సాధ్యపడేవి ఆహార నిద్రలు భౌతిక జగత్తుకు అవసరం. బ్రహ్మత్వానికి సచ్చిదానందానుభవానికి జన్మ సంస్కారమే గాని ధనం అవసరం ఉందా? సమాధానం కొంచెం ఇబ్బంది పెట్టింది శంకర్నారాయణను. తెలిసిన వారు మర్మం విడిచి విద్య చెప్పరు, అది మన దౌర్భాగ్యం విసుగ్గా అన్నారు. తమాయించుకుని చైనులు గారి దగ్గరగా జరిగి, నా ఉద్దేశం ఆర్థిక సహాయం కాదు అన్నగారు, జ్ఞాన సంపద విశ్వవ్యాప్తం అవుతుంది కదా అని ప్రాధేయంగా చెప్పారు. ఇంటి ప్రాంగణంలో ఒక్కసారిగా జనం వస్తున్న సందడి అయింది. ఇద్దరూ లేచి నించున్నారు. దాదాపు యాభై మంది వేద పండితులు పనస చెప్పుకుంటూ వస్తున్న దృశ్యం. పండితులను చూసి చూడటంతో చైనులు అందరికీ నమస్కరించి ఆహ్వానించారు. శ్రావణ శుద్ధ ఏకాదశి. ప్రతి సంవత్సరం వేద పండితులకు శ్రావణి వార్షికాలతో సత్కరించి పండిత సభ జరపడం ఆనవాయితీ.
అనేక సంవత్సరాలుగా చైనుల వారు నిర్వహించేవారు. పరిస్థితుల మార్పుతో ఈ సంవత్సరం ఆగిపోయాయి. తెలియని పండితులు యథావిధిగా వచ్చేశారు. చైనుల దైన్యస్థితికి అందరూ నిర్విణ్ణులయ్యారు. కొవ్వూరు, రాజమండ్రి, విజయవాడ వేద సభలకు పరీక్షాధికారిగా చైనులు వెళ్లేవారు. గతంలో ఎంతో వైభవంగా సంపన్నమైన చైనుల వారి భవంతిలో శ్రావణి పండుగ సభలు ఆకర్షణీయంగా జరిగేవి. భవంతి అన్యాక్రాంతమైంది. ఇప్పుడు దొడ్లో చిన్న పాక, బీదలు నివసించే పాక. పాక బయట కొన్ని దర్భాసనాలు. అవధానులు అందరినీ ఆహ్వానించారు కూర్చోమని. అందరిలో నైరాస్యం చోటు చేసుకుంది. ద్రాక్షాయిని వేద పండితులు విచ్చేశారు. దర్శనం చేసుకో భార్యను పిలిచారు. పాత పట్టు చీరతో వచ్చి చీర మడత విప్పి నేలపై పరిచి దయచేయండి మహాత్ములారా అని ఆహ్వానించింది. ఆమె ఔదార్యపూరిత ఆహ్వానానికి అందరి కళ్ళు చెమ్మగిల్లాయి. అన్యమనస్కంగా వార్షికాలు ఇక ఉండవని వెనక్కి వెనక్కి కొందరు జరిగి వెళుతున్నారు. ఆగండయ్యా, పెద్ద అవధానులు గారు కేకవేశారు. అందరూ ఆగిపోయారు. చయనుల వారు సనాతన ధర్మజ్ఞాని. వచ్చే జన్మలో దేవేంద్ర వైభవం పొందాలి. ఆశీర్వదించండి, నౌధషం అందుకోండి. ఏకీకృత సప్తస్వర సంచయంతో, వేదమంత్ర స్మరణ సామగాన పారాయణతో ప్రకృతి వాతావరణం మారిపోయింది. వేదమూర్తులు ఆశీర్వదించి వర్షిత మేఘాల్లా వెళ్లిపోయారు. చైన దంపతులు వేద పండిత సమూహానికి ప్రణమిలుతూ ఉండిపోయారు. విస్మయం చెందిన శంకరనారాయణ అపురూప దివ్యానుభూతిని పొందాడు. పారాయణం నేర్చుకునే నిర్ణయం తీసుకుని నిత్యానుష్ఠానుపరులై ప్రాచీన సనాతన ధార్మికులైన చైన దంపతులకు సాష్టాంగ నమస్కారం చేశాడు.